నమస్కారం. అమావాస్య కదా, కొంచెం సరస్సుగా వెళ్దాం, తోపు వేద్దాం అనుకుంటున్నాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే మనం ప్రతి ఆదివారం జరిగినటువంటి ఎమ్మిగనూరు ఎద్దుల మార్కెట్కి రావడం జరిగింది. డేటు 4వ తారీఖున ఆగస్ట్ 2024 2024లో జరిగినటువంటి ఎద్దుల సంత. మరి ధరలతో తెలిసేసుకుందాం. ఏం చెప్పినావు అబ్బా నాటు ఎద్దులు?
1.20 చెప్తున్నా.
1,20,000 ఉంది. 20 1,20,000. ఎన్ని వేసుకొచ్చినావు
6 3 జతలు వేసుకొచ్చింటే అన్ని పోయి 3 ఉండాలి.
బా? ఈ పాటికే అమ్మేసినావా?
పోయా.
ఓ మంచి. ఏమేం చెప్పినావు?
1.10.
1.10. ఎన్ని ఉన్నాయి మీరు?
వేసినామంటే కడతామా?
ఎన్ని జతలు వేసుకొచ్చినావు?
రెండు జతలు.
ఇంకో జత ఆడుంది, అది మీదేనా?
అవి కొమ్ములు జీరిచ్చేది.
అవేం జత రేటు?
అవి 1.15.
1.10. నెంబర్?
93 92 01 65 46.
ఓకే సరే కదా, ఇవి కనిపించేటివి ఆ జతలు కానీ ఈ జతలు కానీ అబ్బాయి నేరుగా అడిగినట్లయితే మీరు ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాలేజ్ ఇంకా లోపలికి వెళ్దాం. ఏం చెప్పినాం? ఏం చెప్పినాం?
ఇవి 1.10 చెప్పండి.
ఒకటి ఒక నెంబర్ చెప్పు.
63 00 71 48 75.
63 00 71 48 75. ఇదొక జతనే ఈరోజు?
రోజైతే ఈరోజు.
ఓకే. ఇందాక అబ్బాయి నెంబర్ ఇచ్చారు కదా, ఆ అబ్బాయి ఇవి.
నేను చెప్తా ఉండు కాడికి వేస్తా.
బాగా చూసి చెప్పా. ఏం చెప్పినామా ఇవి?
ఇవి 1.45 అప్ప సరే.
1,45,000, 145, 1,45,000. ఓకే.
నంబర్ చెప్పు నీది.
అతన్ని ఎప్పుడు నాకు ఇప్పుడు వరకనే చెప్పినా చెప్పలేడు.
ఏ ఈతుందే చెప్పాలి మనకి.
అతనే ఎప్పుడు వీళ్ళని అడగల. ఏం చెప్పినాం నా జత? 96, 96,000, 96.
ఇవేం లెక్క నుంచి అన్నా అట్లా.
ఏ అంతే. ఏ దొర కొత్త సరుకు దిగినట్లు. అబ్బా అబ్బా, ఏం కొమ్ములు ఏమో మొలిసివా శక్తి నువ్వు వీటిని భలే ముద్దుగుండే. ఏం చెప్తివి ఇవి?
1.20 50. ఇవా?
అవు
ఇవి 1.15.
1.15. ఇవి 1.20.
1.20.
నెంబర్ చెప్పు దొర. అమ్మా
8790036246.
ఏమో మామూలు ఇంగ్లీష్ కాదు చూడు ఇది. మామూలు తెలుగు మా రాదు, తెలుగు ఎట్ట చేయాలి నువ్వు ఇంగ్లీష్ చెప్తే. అవు చెప్పు.
తెలుగు చెప్తాను. 7 87 9 2 0 36 246.
87 9 2 0 36 246. ఇంగ్లీష్కైనా హిందీకైనా తెలుగుకైనా అన్నిటికీ సిద్ధం. నేను కావాలంటే రెండు జతలు అడిగేసాను.
మనవే.
ఏం చెప్పినారు?
1.30.
1,30,000, 1 30, 1,30,000. నెంబర్ రేపు ఒరే ఫోన్ నెంబర్ రేపు 9505429126.
9505429126.
ఏ ఊరు?
సింగరాజపల్లి.
సింగరాజపల్లి నుంచి వచ్చినటువంటి రైతు వారి ఎద్దులు ఆల్రెడీ బేరం కూడా జరుగుతున్నాయి. మరి ఇది సమస్య. మరి నేరుగా అయితే రైతు నుంచి నేరుగా రావడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినారన్న ఒకటి? బాగున్నాను. ఏం చెప్పినా?
65 చెప్పాను.
65. నెంబర్ రేపు 89 19 44 03 85.
89 19 44 03 85.
ఓకే.
ఇప్పుడు పెట్టినా కదా
ఏం చేస్తారు?
1,05,000 చెప్పిన.
1,05,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
రెండు రెండవ.
రెండు పళ్ళు. యా ఊరు?
నాగలాపురం.
నాగలాపురం. నెంబర్ రేపు
89 89 19 22 72 98.
అన్నా? ఓకే. అమావాస్య కారణంగా చాలా పలసగా అయిపోయినటువంటి ఎమ్మిగనూరు ఎద్దుల సంత. దూడలు కూడా చాలా అరుదుగా రావడం జరిగింది. ఇంకా ఈ విషయానికి వచ్చినట్లయితే ఒకసారి ఓవరాల్ వ్యూ వేసుకోండి ఎలా ఉంది మార్కెట్ అనేది. నమస్తే దొరా.
రొమ్ము పడ్డది అదే అదే ఇది అవతల
ఎంత?
1.20 చెప్తామా?
ఎవరు?
ఎర్రగోట.
ఎర్రగొట్టు. నెంబర్ రేపు 9573716642.
9573716642.
పొల్లు
ఈ రెండోది ఊడిపోయేది.
రెండు ఊడిపో. ఏం చెప్తున్నాను నువ్వు?
80 చెప్పాను.
80,000.
ఏమన్నా అరవై
హరామప్ప. ఏం చెప్తావు?
1.10 చెప్పాను.
1.10, 1 10, 1,10,000. అన్నీ వేసినా పళ్ళు?
ఇది 6 బండ్లు ఉన్నది, ఇది 4 బండ్లు.
ఎవరును?
జిలిం గారి, కర్ణాటక.
కర్ణాటక. నెంబర్ చెప్పు.
ఫోన్ చేసింది.
అవునవును, నెంబర్ చెప్పు.
900 857 66 53.
900 857 66 53. ఎక్కడి నుంచి వచ్చారు?
జిలిం గారి,
జిలింగిరి, రాయచూరు జిల్లా.
రాయచూరు జిల్లా, కర్ణాటక.
పేరు?
మనోరాజ్.
మనోరాజ్. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
సంవత్సరం.
సంవత్సరం నుంచి. ఓకే. అన్ని దోమలా పిడదలా? అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ
అదే మా సైడ్ కరగడి కొడతాం కదా, కాబట్టి సాయంత్రం.
కదా. అవును, కర్ణాటక. ఏం చెప్తావు బాబా?
86 చెప్పాము.
86,000. ఏం చెప్పినా?
1.20 చెప్తాను, 1,20,000 చెప్తే.
1,20,000 చెప్పిడిసివే. రైట్. నెంబర్ చెప్పనా?
90 14 05
90 14 05
76
76 07.
07.
ఎవరు?
అల్వాల.
అలవాల. పళ్ళు ఉన్నాయా ఏమన్నా?
ఇది 4, ఇది 6.
4 6 పళ్ళు వేస్తున్నటువంటి దూడలు. ఏం చెప్తే?
1.15 చెప్పాను.
1.15. ఎన్ని వేసుకొచ్చినాం ఈరోజు?
4.
4. ఇంకో జత ఏడుంది? ఎంత పోయింది? ఎంతకి ఇచ్చేసినావా?
80.
80. ఏ పొలతోనా ఇవి?
2 2.
రెండు రెండు పళ్ళు వేస్తున్నటువంటి. నెంబర్ చెప్పిన?
96 18 91 91 58 70 58 70.
96 18 అనా 91 అనా 58 78. అయిపోయి మార్కెట్ ఆ మేర నుంచి మేరకు వచ్చే లోపల అయిపోయి. జై జవాన్ జై కిసాన్. ఏం చెప్తారు చూడాలన్నా?
88 చెప్పండి.
58,000?
88.
88,000. పళ్ళు వేసినా?
పనులు.
ఇంకా పళ్ళు వేసిన. నెంబర్ చెప్పండి.
7660005848.
ఎవరు?
పలుకూరు గుంట.
పలకరు కాదా? అంతా అయిపోయే కాలానికి దిగినట్లు నువ్వు. అంత అయిపోయే కాలానికి.
పుల్లుంటుందా?
అవునా? ఏం చెప్పినావు?
1.45.
1.45, 1,45,000, 1,45,000. నెంబర్ చెప్పండి.
93 98 99 5310.
9398995310. రేటు
1.45.
1.45. ఎద్దులని యాభై ఏం సైజు ఉన్నది? ఎంత ఎంత చెప్పినారు?
అదే 1.60.
1.60. యావరు?
ఉడింగల్ ఖానాపురం రైచూరు.
ఉడుమగన కాలాపురం, రాయచూరు.
బాగుంది. రైతు ఎవరు? ఎవరు? అవునా? ఎన్ని సంవత్సరాలు ఉండబట్టి?
ఆ సంవత్సరం అవుతుంది.
సంవత్సరం నుంచి ఇంటి దగ్గరే ఉంది ఆయన దగ్గర. ఓకే. ఈ జతపాటు ఎన్ని ఎకరాలు సాగు చేసినారు ఆయన వంత భూమి?
పొలం ఎంత ఉంటుంది మామ? 10 ఎకరాల పొలం.
10 ఎకరాలు మొత్తం. Okay right. పేరు?
పేరు నాగప్ప.
నాగప్ప. ఓ కానీ
మంది నెలలు మామూలు అంటామా?
ఏం చెప్పినారన్నా?
85 చెప్పినా.
85,000, 85,000. ఎక్కడి నుంచి వచ్చారు?
టిఎస్కులు.
టిఎస్ కుల్లూరు నుంచి వచ్చారు. నెంబర్ చెప్పిన?
63 00 64 350.
63 00 64 350. పళ్ళతో ఉన్నాయా?
రెండు పళ్ళు ఉన్నాయి.
ఇంకా రెండు పళ్ళు వేస్తున్నాయి. పని ఏమైనా సాగుకొట్టినావా?
శివన్న బాగున్నావు అన్న?
బాగున్నాను. అరా. ఓకే, చూశారు కదా, ఇది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి మార్కెట్తో ఇంతటితో సమాప్తం. మరొక వీడియోలో కలుసుకుందాం.